ఒక్కటి మార్త నల్ల బోర్డు మీద చాక్పీస్తో రాసిన రాతలు కాదు తెల్ల కాగితం మీద పెన్నుతో రాసిన కాగిత మాటలు కాదు ఈరోజు సువర్ణ అక్షరాలతోటి లిఖించబడ్డది కేసీఆర్ గారి నామం తెలంగాణ ప్రజల గుండెల్లో చెరిపేస్తేందుకు ఇదేమన్నా చాక్పీస్ రాతలు కాదు ఈ తెలంగాణ గడ్డ మీద భూమి నీరున్నంతసేపు తెలంగాణ ప్రజ గుండెల్లో సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ పేరు కేసీఆర్ గారు మీ కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో ఏ ముఖ్యమంత్రి కానీ చేసే ధైర్యము చెడిపేసే ధైర్యం కానీ ఆ సత్తా కానీ మీ పార్టీకి లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది ఏ మానవాలు చెడిపేస్తారు మీరు తెలంగాణ తెలంగాణలో వెనుకబడిన కులాలన్నీ కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలని చెప్పేసి సామాజిక ఆర్థికంగా ముందుకు రావాలని చెప్పేసి ప్రప్రథంగా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా కేసీఆర్ గారు బీసీలకు ఇచ్చి కోకాపెట్టిలో ఎనభై ఏడు ఎకరాల భూమిని ఈరోజు మా ఆత్మగౌరవం పెంచే విధంగా బీసీలకు ఇచ్చిండు దాన్ని చనిపోయగలుగుతావు ఎస్ చనిపోయగలుగుతావు దేంట్లో అంటే ఇక కరీంన కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇచ్చి కేసీఆర్ గారు ఎనభై ఏడు ఎకరాల భూమి ఇచ్చి బీసీ గుండెలల్లో చర్యలు ముద్ర వేసుకున్నారు బీసీలలో కానీ మీరు బీసీ డిక్లరేషన్ చేంజ్ ఏం చేసిండ్రు ఇప్పుడు ఏం మాట ఇచ్చిండ్రు వంద రోజుల లోపలనే రెండో దశ గుర్రలు ఇస్తా అని చెప్పిండ్రు బీసీ డిక్లరేషన్ చేసి సంవత్సరం నాయింది ఇందులో ఒక్కటనే బీసీలకు మీరు చేసిండ్రా ఒక్క ఈ బీసీ డిక్లరేషన్లో ఒక్కటన హామీలు నెరవేర్చిండ్రా ఈరోజు కేసీఆర్ గారు ఎనభై ఏడు ఎకరాల భూమి ఇచ్చి మా అందరికీ కూడా మత్స్య సంపద పెంచి గొర్రె సంపద పెంచి బీసీలకు ఇంత మంచి అద్భుతమైన మాకు అవకాశం కల్పిస్తే బీసీ డిక్లే డిక్లేర్ చేసుకుని ఈరోజు మోసం చేసిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సాహ్ వంద రోజుల్లోనే ఇది మేము గుర్తు మీ అడ్ అడ్వర్టైజ్మెంట్ రేవంత్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నాం వంద రోజుల లోపలనే రెండు లక్షల యాభై వేల ప్రయోజన విలువ మీకు చేస్తా చెప్పింది ఇందులో ఇప్పుడు ఈ ఆరు నెలల ఒక్కటన్నా మీకు ఈ పథకంలో మీరు చేసింది ఒక్కటన్నా మీరు ముందుకు తీసుకపో ఇవన్నీ మబ్బైపెట్టే తందుకు కూడా చేసిన పథకాలు మీరు మీకు గుర్తు చేస్తున్నాం సంవత్సరం అవుతుంది ఇంకొక కరెక్ట్ ఆరు రోజులు అయితే వన్ ఇయర్ అవుతుంది నారీ న్యాయ ఒక్కటన్నా ఇక మీరు కేసీఆర్ గారు పేరు చరిపేస్తాన్నారు దళిత బంధు తీసుకొచ్చిన పేద ప్రజలలో ఉన్న పేరు చెరగొడతారా మీరు చెరగొట్టింది ఏం చెప్పన్న ఆ పథకాన్ని రద్దు చరిపేసింది మీరు అటువంటి పథకాలను చరిపేసే పరిస్థితి వచ్చింది ఈరోజు ఈరోజు రైతులకు కొనుగోలు కేంద్రాలకు వెళ్తే ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా చాలా అలాట్మెంట్ కానీ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి ఎక్కడ ఉన్న అలాట్మెంట్ కాలేదు బిల్లు మొత్తానికి మొత్తం ఉండగా అమ్ముకునే పరిస్థితి వచ్చేసింది